హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో రైతు భరోసా పెంచాలని నిరసన కార్యక్రమం తెలిపిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రభుత్వం మెడలు వంచైనా ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు ఇచ్చేదాకా రైతుల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటాం. టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ భూపాలపల్లి అభివృద్ధి దాదా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మరియు టీఆర్ఎస్ పార్టీ భూపాలపల్లి వరంగల్ రూరల్ జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి శ్రీ గండ్ర జ్యోతి మేడం గారు ఆదేశాల మేరకు శాయంపేట మండల కేంద్రంలో రైతు భరోసా పెంచాలని వివిధ రూపంలో నిరసన తెలపడం జరిగింది. మరియు కేసీఆర్ రైతు బంధువు, రేవంత్ రాబంధు, రైతు భరోసాతో పాటు కాంగ్రెస్ నైజం మరోమారు రుజువయ్యింది. 15,000 రూపాయలు చెప్పి 12,000 రూపాయలు ఇస్తామంటున్నారు. రైతుల్ని దగా చేసిన రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ముక్కు నేలకు రాయాలని, మాట తప్పిన రాహుల్, రేవంత్ తో సహా తెలంగాణ రైతులకి క్షమాపణ చెప్పాలన్నారు.
అమలు చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను. జై తెలంగాణ.
పోయిన రేవంత్ పాలన మోసం పోయిన రైతు పాలన ఇదేమి పాలన? ఇదేమి పాలన రా? ఇదేమి పాలన రా? సోడు సోడు ధనాలు సోడు సోడు ధనాలు, సోడు సోడు ధనాలు.
రేవంత్ రెడ్డి తినాలి.
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద దొంగ. జై తెలంగాణ.
పోలీసుల దౌర్జన్యం, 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 పోలీసుల దౌర్జన్యం.